కుబేరుడే భికారిగా మారిన వేళ పోగొట్టుకున్న ఐశ్వర్యం మళ్ళీ రావాలంటే ఏం చేయాలి? పురాణాలు చెబుతున్న అద్భుత రహస్యం. కలియుగంలో ధనమే ప్రధానమా? ధనం మూలమిదం జగత్తని పెద్దలు ఊరకే అనలేదు. ముఖ్యంగా ఈ కలియుగంలో మనిషికి ఎన్ని గుణగణాలున్నా, ఎంత జ్ఞానమున్నా జేబులో నాలుగు రాళ్ళు అంటే డబ్బులు లేకపోతే ఈ సమాజం ఇచ్చే విలువ ఎంతుంటుందో మనందరికీ తెలిసిందే. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మనం పడే ప్రతి ఆరాటం ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసమే కదా. అయితే జీవితం అన్నాక ఒడిదుడుకులు సహజం. ఉన్నట్టుండి చేతిలో డబ్బు నిలవకపోవడం, ఊహించని నష్టాలు రావడం, అప్పుల పాలవడం, ఇలాంటి సమస్యలతో సతమతమవుతున్నప్పుడు మన మనసులో మెదిలే ఒకే ఒక ప్రశ్న: నేను ఏం తప్పు చేశాను? మళ్లీ నా పూర్వ వైభవం నాకొస్తుందా? మీరు కూడా ఇలాంటి ప్రశ్నలతో సతమతమవుతుంటే ఈ కథ మీకోసమే. సాక్షాత్తు ధనానికి అధిపతి అయిన కుబేరుడు కూడా ఒకానొక సమయంలో చిల్లిగవ్వలేని దరిద్రుడిగా మారిపోయాడని మీకు తెలుసా? ముల్లోకాలకు అప్పులిచ్చే స్థాయి నుండి తినడానికి తిండిలేని స్థాయికి ఆయన ఎందుకు దిగజారాడు? మళ్లీ తన వైభవాన్ని ఎలా పొందాడు? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈరోజు మనం చెప్పుకోబోయే అద్భుతమైన పురాణగాథ. ఇది కేవలం కథ కాదు, మన జీవితాలకు ఒక దిక్సూచి. కృతయుగం నాటి మాట. ఉత్తరదిక్కుకు అధిపతి అయిన కుబేరుడు అలకాపురి అనే మహానగరాన్ని పాలించేవాడు. ఆ నగరం గురించి ఎంత చెప్పినా తక్కువే. అక్కడ మట్టిగోడలుండవు, అన్నీ బంగారు మేడలే. రాత్రివేళ కూడా రత్నాల కాంతులతో ఆ నగరం పగలులాగా వెలిగిపోతూ ఉంటుంది. కుబేరుడు సాక్షాత్తు పరమశివునికి ఆత్మమిత్రుడు. నవనిధులు అంటే శంఖ, పద్మ, మహాపద్మ తదితర నిధుల మీద అధికారం కలిగినవాడు. కాని మనిషికి లేదా దేవతకైనా అధికారం, ఐశ్వర్యం పెరిగే కొద్దీ తెలియకుండానే మనసులో ఒక చిన్న చీడపురుగు పుడుతుంది. దాని పేరే అహంకారం. కుబేరుడికి కూడా అదే జరిగింది. రోజురోజుకు పెరుగుతున్న తన సంపదను చూసి కుబేరుడు గర్వంతో విర్రవీగడం మొదలెట్టాడు. ఈ లోకంలో అందరికీ ధనాన్ని ఇచ్చేది నేనే. దేవతలకైనా రాజులకైనా నా దయే ఉండాల్సిందే. నా ఖజానా ఎప్పటికీ తరగదు. ఇది నా స్వశక్తి, నా గొప్పతనమని భ్రమపడ్డాడు. అసలు ఈ సంపదంతా ఆ శ్రీమన్నారాయణుడి హృదయవాసిని అయిన లక్ష్మీదేవి భిక్ష అన్న నిజాన్ని ఆయన మరిచిపోయాడు. నారదుడి హెచ్చరిక వినని కుబేరుడు. సరిగ్గా అప్పుడే త్రిలోక సంచారి అయిన నారద మహర్షి అలకాపురికి వచ్చారు. కుబేరుడి మాటల్లోని అహంకారాన్ని గమనించిన నారదుడు, యక్షరాజా, జాగ్రత్త, లక్ష్మీదేవి చంచలమైనది. ఆమె ఎక్కడ ధర్మం, వినయం ఉంటాయో అక్కడే ఉంటుంది. ఇది నా సొమ్ము అనుకున్న మరుక్షణం ఆమె అక్కడ్నుండి వెళ్ళిపోతుంది అని హెచ్చరించాడు. కాని వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు కుబేరుడు ఆ హితవును పెడచెవిన పెట్టాడు. లక్ష్మీదేవి వెళితే వెళ్ళని, నా సంపదను కాపాడుకునే శక్తి నాకు ఉంది అని ప్రగల్భాలు పలికాడు. సాక్షాత్తు జగన్మాతనే అవమానించిన ఆ క్షణం కుబేరుడి పతనానికి నాంది పలికింది.
ఆ రోజు సాయంత్రం అలకాపురిలో ఊహించని పరిణామాలు జరిగాయి. అప్పటివరకు దేదీప్యమానంగా వెలిగిపోతున్న నగరంలోని దీపాలు ఆరిపోయాయి. కోటగోడలకున్న రత్నాలు రాలిపోయి సాధారణ రాళ్లుగా మారిపోయాయి. ఖజానా అధికారులు పరుగు పరుగున వచ్చి, ప్రభూ, ఘోరం జరిగింది. మన ఖజానా గదిలోని బంగారు రాసులు కర్పూరంలా కరిగిపోతున్నాయి. ఖజానా ఖాళీ అయిపోతోంది అని గగ్గోలు పెట్టారు. కుబేరుడు పరుగున వెళ్లి చూసేసరికి అక్కడ చిల్లిగవ్వ కూడా లేదు. నిన్నటి వరకు ముల్లోకాలకు ధనదాతగా ఉన్న కుబేరుడు ఈరోజు కట్టుబట్టలతో మిగిలాడు. సేవకులు, భటులు, మిత్రులు అందరూ ముఖం చాటేశారు. సంపద ఉన్నంతవరకే బంధుత్వాలు అన్న కఠిన సత్యం కుబేరుడికి ఆ క్షణంలో బోధపడింది. ఆకలి వేస్తోంది, కాని తినడానికి అన్నం లేదు. దాహం వేస్తోంది, ఇవ్వడానికి సేవకుల్లేరు. తన అహంకారమే తనన్ని ఈ స్థితికి తెచ్చిందని కుబేరుడు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. తన ప్రాణమిత్రుడైన శివుణ్ణి శరణు కోరడానికి కైలాసానికి బయల్దేరాడు. అడవిలో కాళ్లకు చెప్పుల్లేకుండా నడుస్తూ, ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్కచేయకుండా ఆకలితో అలమటిస్తూ కుబేరుడు కైలాసం చేరుకున్నాడు. శివుని పాదాలపై పడి, మహాదేవా, నా అజ్ఞానాన్ని క్షమించు, సర్వస్వం కోల్పోయాను, మళ్లీ ఆ తల్లి అనుగ్రహం పొందే మార్గం చూపించు అని వేడుకున్నాడు. భోళాశంకరుడు కదా, మిత్రుడి బాధను చూసి కరిగిన పరమశివుడు ఒక అద్భుతమైన కఠినమైన వ్రతాన్ని ఉపదేశించాడు. అదే లక్ష్మీ కుబేర పాశుపత వ్రతం. శివుడిలా చెప్పాడు: కుబేరా, కేవలం పూజలు చేస్తే లక్ష్మీదేవి కరుణించదు. నీలోని అహంకారం పూర్తిగా నశించాలి. దానికి ఒకటే మార్గం. నీవు ముప్పై రెండు రోజులపాటు కఠిన దీక్ష చెయ్యాలి. దీక్షా నియమాలివే. నదీ తీరంలో స్వయంగా మట్టితో మండపాన్ని కట్టాలి. నిత్యం పవిత్ర స్నానం ఆచరించి తడిబట్టలతోనే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని జపించాలి. అత్యంత ముఖ్యమైనది, ప్రతి శుక్రవారం నీ స్వహస్తాలతో పేదలకు, ఆకలిగొన్నవారికి అన్నదానం చెయ్యాలి. నీ దగ్గర ధనం లేకపోవచ్చు, కాని కష్టపడి సంపాదించి ఆ దాంతో ఇతరుల ఆకలి తీర్చాలి. శివుడి ఆజ్ఞ మేరకు కుబేరుడు ఒక నిర్జన ప్రదేశంలోని నదీతీరాన్ని ఎంచుకున్నాడు. ఒకప్పుడు పట్టుపరుపుల మీద పడుకున్న రాజు ఇప్పుడు రాళ్లమీద పడుకుంటున్నాడు. ఆకలిని జయించి తపస్సు మొదలెట్టాడు. అయితే శివుడు చెప్పినట్టు అన్నదానం చేయడానికి కుబేరుడి దగ్గర ధనం లేదు. అప్పుడు ఆయనకొక ఆలోచన వచ్చింది. అడవిలో దొరికే అటవీ ఉత్పత్తులు, పళ్ళు, తేనె సేకరించి దగ్గరలో ఉన్న ఊరులో అమ్మాలని నిర్ణయించుకున్నాడు. ఒకప్పుడు తన దర్శనం కోసం సామాన్యులు వేచి చూసేవారు. ఇప్పుడు అదే కుబేరుడు తేనె, స్వచ్ఛమైన తేనె, పళ్ళు కొనండి బాబూ అంటూ వీధి వీధి తిరిగాడు. కొందరు ఆయన్ని చూసి వెక్కిరించారు, మరికొందరు జాలిపడ్డారు. ఆ అవమానాలన్నిటినీ భరిస్తూ వచ్చిన కొద్దిపాటి డబ్బుతో బియ్యం, పప్పులు కొన్నాడు. స్వయంగా వంటచేసి అడవిలో ఉండే పేద గిరిజనులకు వడ్డించాడు. వారు ఆకలితో ఆవురావురుమని తింటుంటే కుబేరుడి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఖజానా నిండా బంగారం ఉన్నప్పుడు కలగని తృప్తి పదిమంది ఆకలి తీరుస్తుంటే కలిగింది.
నేను రాజును కాదు, సేవకుణ్ణి అన్న భావన ఆయనలో బలపడింది. సరిగ్గా అప్పుడే ఆయనలోని అహంకారం పూర్తిగా చచ్చిపోయింది. ముప్పై రెండవ రోజు వ్రతం పూర్తయ్యే సమయానికి దరిద్రాసురుడు అనే రాక్షసుడు కుబేరుడి తపస్సును భగ్నం చేయడానికి వచ్చాడు. నిన్ను మళ్లీ ధనవంతుడిని కానివ్వను అంటూ దాడి చేశాడు. నిస్సహాయుడైన కుబేరుడు కళ్ళు మూసుకుని అమ్మవారిని గట్టిగా ప్రార్థించాడు. అంతే, హోమగుండం నుండి కోటి సూర్యుల కాంతితో జగన్మాత మహాలక్ష్మి ప్రత్యక్షమైంది. ఆమె చూపుపడగానే ఆ రాక్షసుడు భస్మమైపోయాడు. అమ్మవారి తేజస్సుతో ఆ అడవి మొత్తం స్వర్ణమయమైంది. లక్ష్మీదేవి చిరునవ్వుతో, కుబేరా, నీ పశ్చాత్తాపం నాకు నచ్చింది. నీవు చేసిన అన్నదానం, నీలోని మార్పు నన్ను మెప్పించాయి. నీవు పోగొట్టుకున్న సంపదను వడ్డీతో సహా తిరిగిస్తున్నాను. అయితే గుర్తుంచుకో, ఇకపై నీవు ఈ సంపదకు యజమానివి కాదు, కేవలం ధర్మకర్తవి మాత్రమే. అంటే ట్రస్టీ. ఎక్కడ ధర్మముంటుందో అక్కడ నేను స్థిరంగా ఉంటాను అని ఆశీర్వదించి ఒక పవిత్రమైన కళసాన్ని, కొన్ని విత్తనాలను ఇచ్చింది. కుబేరుడు అలకాపురి చేరగానే ఆ నగరం మళ్లీ పూర్వవైభవాన్ని సంతరించుకుంది. ఖజానాలు నిండిపోయాయి. కాని ఈసారి కుబేరుడిలో గర్వం లేదు, వినయం మాత్రమే ఉంది. కథ ఇక్కడితో అయిపోలేదు. కుబేరుడి భక్తి నిజమైనదా కాదా అని పరీక్షించడానికి కోపిష్టి అయిన దూర్వాస మహర్షి వచ్చారు. నాకు ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అని అడిగారు. కుబేరుడు ఎంతో విందు వడ్డించాడు. కాని దూర్వాసుడు తిన్నకొద్దీ ఆకలి పెరుగుతూనే ఉంది. వంటశాల ఖాళీ అయిపోతోంది. కుబేరుడికి అర్థమైంది, ఇది సాధారణ ఆకలి కాదని. వెంటనే తులసిదళాన్ని నీటిలో వేసి, మునీంద్ర, నా దగ్గర ఉన్నదంతా మీదే, నా భక్తిని స్వీకరించి శాంతించండి అని ఆ నీటిని సమర్పించాడు. ఆ భక్తికి దూర్వాసుడు తృప్తి చెందాడు. అయితే కుబేరుడి ఖజానాలోని సంపద అంటే శంఖనిధి, పద్మనిధి అప్పుడప్పుడు ఏడుస్తున్నట్లు శబ్దాలు వచ్చేవి. దానికి కారణం దూర్వాస విధవిరించారు. కుబేరా, ఈ ధనం నీది కాదు. భవిష్యత్తులో కలియుగంలో శ్రీమహావిష్ణువు శ్రీనివాసుడిగా భూమిపై అవతరించి పద్మావతీదేవిని పెళ్లాడుతాడు. ఆ కళ్యాణానికి కావలసిన ధనాన్ని నువ్వే అప్పుగా ఇవ్వాలి. అప్పటి వరకు ఈ ధనాన్ని నీవు కాపాడాలి అని చెప్పాడు. అందుకే ఇప్పటికీ తిరుమల శ్రీవారికి కుబేరుడికి అవినాభావ సంబంధం ఉంది. స్వామివారి కళ్యాణానికి కుబేరుడు అప్పు ఇచ్చాడని, దానికి వడ్డీని కలియుగాంతం వరకు భక్తుల కానుకల రూపంలో స్వామి చెల్లిస్తున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకోవాలి? ఈ పురాణగాథ కేవలం ఒక కథ కాదు, జీవన సత్యం. మనం ఎంత సంపాదించినా అది మన గొప్పతనమనుకుంటే తప్పు. అది దైవానుగ్రహం. పోగొట్టుకున్న వైభవం తిరిగి రావాలంటే మనం చెయ్యాల్సినవి: అహంకారం వీడాలి, నేను అనే భావన వదిలి అంతా దైవనిర్ణయమని నమ్మాలి. అన్నదానం. కుబేరుణ్ణి రక్షించింది అన్నదానమే. మీ శక్తి మేరకు కనీసం ఒక్కరికైనా ఆకలి తీర్చండి. పది మందికి పంచితేనే ధనం పవిత్రమవుతుంది. నిష్ఠతో కూడిన పూజ. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎర్రటి పూలతో, స్వచ్ఛమైన మనసుతో పూజించండి.
కష్టాన్ని నమ్ముకోండి. కుబేరుడు స్వయంగా కష్టపడ్డాడు. కష్టపడకుండా వచ్చే ఏదీ నిలబడదు. మిత్రులారా, కష్టాలు ఎవ్వరికీ శాశ్వతం కాదు. చీకటి తర్వాత వెలుతురు వచ్చినట్లే ఆర్థిక ఇబ్బందులు తర్వాత ఐశ్వర్యం వస్తుంది. కావాల్సిందల్లా ఓర్పు, భక్తి, ధర్మం. ఈ కథ మీకు స్ఫూర్తినిచ్చిందని భావిస్తున్నాను. ఈ అద్భుతమైన విషయాన్ని మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. ఎవరికి తెలుసు, ఈ కథ చదివి ఎవరికైనా మంచి రోజులు మొదలవుతాయేమో. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. సర్వేజనా సుఖినో భవంతు.